పూజ కోసం పూలు కోసుకొద్దామని పొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళలాడుతోంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి కోరానిడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి. నా మానసమందెదో తడుకుమన్నది పుష్పవిలాప కావ్యమై. అంతలోనే ఒక సన్నజాజి సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపించిన తల్లి, ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవ తల్లి, జాతీయత దిద్ది తీర్తుము తదీయ కర్మములలోని స్వేచ్ఛమై నుయలూగుచున్ మురియుచుందుము ఆయువు తీరినంతనే. హాయిగా కన్నుమూచెదము ఆయమ చల్లని కలివేళ్లపై. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు?